ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్స్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాక్యము నాకు జ్ఞాపకం చేశాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులని దేవుడు మాట్లాడుతున్నాడు. పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు మనం. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. దేవుని వాక్యం ధ్యానించుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనం నుంచి చదువుతాను, మీరు ఆలకించండి. కాకులు సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కొయ్యవు, వాటికి గురిసెలేదు కొట్టలేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షులు కంటే ఎంతో శ్రేష్ఠులు. మరియు మీలో ఎవడు చింతించుట వలన తన యావత్తు మీరు ఎక్కడుగా చేసుకొనగలడు? కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తగిన వాటిని గురించి మీరు చింతింపనెలా? పువ్వు ఎలాగా ఎదుగుచున్నావో అలా ఆలోచించుడి. అవి కష్టపడవు, పడవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితం వీటిలో ఒక్కదానినైనా అలంకరింపబడలేదు. మీతో చెప్తున్నాను, నేడు పొలములో ఉండి రేపు పోయి వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, మీరు మరి ఎంతో నిశ్చయంగా ఆ దేవుడు అలంకరింపబడించిన అల్ప విశ్వాసులారా, మీరు మరి ఎంతో నిశ్చయంగా వస్త్రములనిచ్చును. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి విచారించుకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెదుకుదురు. ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దానిలో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుట మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఈరోజు దేవుని వాక్యము, మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు.
అంటే దేవుడు ఎంతగా మనల్ని ప్రేమించాడు. ఒకసారి ఆది కాండంలో చూస్తే ఆ భూమి, ఆకాశము, సమస్తము, జంతువులు, పక్షులు ఇవన్నీ తయారు చేసినప్పుడు అన్నిటికంటే భూలోకంలో మనల్ని ఎంతో శ్రేష్ఠులుగా ఎంచుకున్నాడు దేవుడు. ఒక్కసారి దేవుడు ఏ ప్రభు చెప్తున్నాడు, ఒక్కసారి పక్షుల వైపు చూడు, కొయ్యవు విత్తవు, నేను వాటిని పోషిస్తున్నాను అని ప్రభు యేసుక్రీస్తు చెప్తున్నాడు. వాటికంటే మీరు బహుశ్రేష్ఠులని ప్రభు సెలవిస్తున్నాడు. విచారం ఎందుకు చేస్తున్నావు? ఈరోజు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు విచారంలో ఉన్నావు? దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎంతో అప్పులతో బాధపడుతున్నావా? కష్టాల్లో ఉన్నావా? రోగముతో ఉన్నావా? ఎవరు నన్ను పట్టించుకోవట్లేదే నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీ కోసము అతి శ్రేష్టమైనది మన కోసం అన్ని ప్రతి ఆశీర్వాదం దాచి ఉంచాడు. ఎంత లేట్ అవ్వకొలది మనకి డబల్ బ్లెస్సింగ్ ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో విచారము, భయము అంటే ఎంతోమందిని విచారం వల్ల, భయం వల్ల ఎంతోమందిని దుష్టుడైన సాతాను పక్కదారి పట్టిస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, పక్షులు చూడు ఒకసారి, నేను వాటిని పోషించట్లేదా? వాటికంటే మీరు శ్రేష్ఠులు కారని దేవుడు మరోసారి మాట్లాడుతున్నాడు. ఈరోజు మన జీవితాల్లోని ఎందుకు అవిశ్వాసముగా జీవిస్తున్నాం? ఎందుకు మనం ప్రార్థన చేయట్లేదు? ఎందుకు మనము దేవుడితో నడవట్లేదంటే ఒకటే ఒకటి, సాధన చేయట్లే. ప్రతి దినము దేవుడితో సాధన చేయాల. ఎక్సర్సైజ్. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో, దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో విచారము ఉండదు, భయము ఉండదు. ఎందుకంటే నేను ప్రతిసారి పరిశుద్ధాత్మ కోసం ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి జీవ మార్గములో వెళ్ళాలంటే, ఒక మనిషి నిత్య జీవములోకి వెళ్ళాలంటే పరిశుద్ధాత్మతో నింపబడాలా. అందుకనే యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు అక్కడ రోమపత్రిక, ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. పరిశుద్ధాత్మ ద్వారా మనము నడిపించాల. దేవుడే మనలో ఉండి నడిపిస్తాడు ఆయన. ఈరోజు ఆ యేసుయే మన జీవితంలోకి వస్తున్నాడు. యేసు ప్రభు మన జీవితంలోకి వచ్చాడనుకో, మన జీవితం అంతా మారిపోతుంది. చింత ఉండదు, దిగులు ఉండదు, భయం ఉండదు. ఎందుకంటే ఈ లోకాన్ని జయించాడు యేసు ప్రభు. చింత, దిగులు ఇవన్నీ ఎవరు? లోకములో వారికి చింత, మనకి చింత లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన జీవితంలోకి వచ్చాడో ఎంటర్ అవుతాడో. ఎందుకంటే చెప్తున్నాను, మనము నియమాన్ని మీరు పాటిస్తున్నారు, యేసు యందు విశ్వాసం ఉంచారు, ఓకే, నేను మంచిదే, నేను దాని గురించి నేను కాదంటలే. ఎప్పుడైతే యేసు యందు విశ్వాసం ఉంచారో రక్షణ అనేది మనకు అనుగ్రహించాడు. ఈ రక్షణని తుదుముట్టించాల, ఆఖరి క్షణం వరకు మనము ఉండాలంటే దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో ఆయన మనకి ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, దేవుని ఆత్మ చేత ఎప్పుడైతే నింపబడతావో ఈ చింత అనేది పోతుంది. ఒకసారి ప్రభువు సెలవిస్తున్నాడు, పక్షుల వైపు ఒకసారి చూడమన్నాడు. ఎందుకు చూడమన్నాడు? విత్తవు కొయ్యవు, నేను వాటిని పోషిస్తున్నాను, మీరు పక్షుల కంటే బహుశ్రేష్ఠులని ప్రభువు సెలవిస్తున్నాడు. అంటే మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆ పరలోకం విడిచే యేసు ప్రభు మనల్ని ఎంత ప్రేమించాడంటే, మొదటి ఆదాము చేసిన పాపము మనుషులు అందరి మీదకి పాపము ఏర్పడింది. మనుషులు అందరి మీదకి ఆ పాపం ఏర్పడితే ఎవరు కూడా ప్రవక్తల్ని ప్రభువు పంపించాడు ఈ లోకానికి. ఈ లోకానికి అనేక ప్రవక్తల్ని పంపించాడు, ధర్మశాస్త్రాన్ని పంపించాడు, అనేక మరి పంపించిన ఏ మనిషి కూడా సంపూర్ణత లేదు, ఏ మనిషి కూడా మారు మనసు లేదు, ఏ మనిషి కూడా దేవుడిలోకి సంపూర్ణంగా రాలే. ఈరోజు ఈ చింత, ఈ విచారం, ఈ భయము, ఇవన్నీ ఒక మనుషుణ్ణి పీడించి, భయం పుట్టించి, నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, నా కుటుంబ భవిష్యత్తు ఎలాగవుతుందో, నా పిల్లలు ఎలాగ చదువుతారో, నా భవిష్యత్తు ఎలాగ ఉంటుందో, నేను ఎలాగ జీవిస్తానో, నాకు నేను ఎలాగ ఉంటానో, నాకు ఈ ఒక ప్లానింగ్ అనే భయము, విచారము, అసలు ఏమి నా జీవితం ఎలాగెళ్తుందో అని ఒక విచారంలోని చిందించడం వల్ల దుష్టుడైన సాతాను నిన్ను భయములో పడేస్తుంది, విచారంలో పడేస్తుంది, ఈ చింతలోకి పడేస్తుంది. నేను ఒకటి చెప్తున్నాను, ఈ చింత, ఈ దిగులు, ఈ అవిశ్వాస మాటలు ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి ఎంటర్ అయినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలోని నింపబడినప్పుడు, దేవుని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు ఈ విచారము, ఈ చింత, ఈ దిగులు, ఈ భయం అనేది తొలగించేస్తున్నాడు దేవుడు. ఎందుకంటే చెప్తున్నాను, నీ హృదయపూర్వకంగా నీ ప్రభువుని సేవించుకో. నీ హృదయం అంతా యేసయ్యకి ఇవ్వు, మన మనసంతా ఆయనకి ఇవ్వు, సంపూర్ణంగా నువ్వు యేసయ్యకి సమర్పించుకో. సజీవ యాగముగా మన శరీరాన్ని యేసుక్రీస్తుకు సమర్పించుకో. అప్పుడు మరుక్షణమే పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయిన తర్వాత విచారం ఉండదు, ఇంకా చింత ఉండదు, దిగులు ఉండదు, భయం ఉండదు. ఆ వాక్యము పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు ప్రతి దినము ఈ వాక్యము ధ్యానించగలది దేవుని శక్తితో నువ్వు నింపబడతావు. దేవుని ఆత్మతో నువ్వు నింపబడితే దేవుని వాక్యము మనలో జీర్ణించుకుపోతుంది. ఎప్పుడైనా దుష్టుడైన సాతాను ఆలోచనలు తప్పు మార్గములు పట్టించడానికో, భయం అనేది వచ్చిందనుకో, దుష్టుడైన సాతాను ఈ భయాన్ని పుట్టిస్తాడు. ఈరోజు యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, భయపడద్దు, భయపడద్దు. ఎందుకు భయపడుతున్నావు? విచారం ఎందుకు ఉంటుంది? ఈరోజు మన జీవితాల్లోని ప్రార్థన శక్తి లేదు, పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు లేదు, దేవుని ఆత్మ చేత నడవట్లేదు. నీ సొంత బుద్ధితోనే, సొంత ఆలోచనతోనే వెళ్తున్నావు. నా కుటుంబం ఎలాగెళ్తుందో, నా పిల్లల భవిష్యత్తు ఎలాగుందో, నేను ఈ రోగం నాకు స్వస్థత ఇస్తాడా? ఈ విచారంలో దుష్టుడైన సాతాను మనుషుణ్ణి బంధకాల్లో ఉంచేస్తున్నాడు. ఎంతోమంది యవనస్తులు వ్యర్థమైన వాటి మీద మనసుంచి ఈ యూట్యూబ్ ద్వారా ఎంతోమంది చెత్త చెత్త ప్రోగ్రాలు చూసి ఎంతోమంది జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వెంత ఘోర పాపివైనా, ఎంత ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంత ఘోర పాపివైన దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. విచారించద్దు, దిగులు పడద్దు, అవిశ్వాస మాటలు మాట్లాడద్దు. నా దగ్గరికి రా, నీకు విశ్రాంతిని కలిగజేస్తాను. సమస్త సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తాను అంటాడు. ఈరోజు మన జీవితాల్లోని ఒక్కసారి మీరు గమనించండి, పక్షుల వైపు చూడండి ఒకసారి. విత్తవు కొయ్యవు, వాటిని పోషిస్తున్నాడు దేవుడు. ఒక్కసారి మీరు విచారిస్తే పక్షుల వైపు విత్తవు కొయ్యవు, వాటిని పోషిస్తున్నాడు దేవుడు. వాటికంటే బహుశ్రేష్ఠులు మనము, బహుశ్రేష్ఠులు మనము. ఈరోజు మన జీవితాల్లో విచార, భయము, ఈ దిగులు ఇదంతా దుష్టుడైన సాతానికి నువ్వు అవకాశం ఇస్తున్నావు. మన జీవితంలో ప్రార్థన శక్తి లేదు, మన జీవితంలో వాక్య ధ్యానం లేదు. ఈ వాక్య ధ్యానం చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఈ వాక్యము ప్రత్యక్షమై ఈ కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకి ఆయన.